ఓం గణేశాయ నమః. నమస్తే అండి అందరికీ. ఈరోజు మనం చూడబోయే టెంపుల్ గుంటూరు జిల్లా పెద్దకాకాని శివాలయం. ఈ దేవాలయం యొక్క విశిష్టత, అలాగే టెంపుల్ టైమింగ్స్, ఎలా రీచ్ అవ్వచ్చు, ఇవన్నీ కూడా తెలుసుకుందాం రండి. గుంటూరు నుండి కేవలం 13 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి ఈ దేవాలయము. బస్సులో అయినా ఆటోలో అయినా రావచ్చు. ఓన్ వెహికల్లో వస్తే గనక హైవేలో కాకుండా సర్వీస్ రోడ్లోనే వెళ్ళాలి. సర్వీస్ రోడ్డు అలా స్ట్రైట్గా వెళ్ళిన తర్వాత అక్కడ రైట్ సైడ్లో బ్రిడ్జ్ కింద నుంచి వెళ్ళాలి. మధ్యలో మనం ఇంకెక్కడా కూడా టర్న్ అవ్వలేదండి, ఓన్లీ ఇదే మనం రైట్ టర్న్ తీసుకున్నాము. సో ఇక్కడ నుంచి ఇలా స్ట్రైట్గా వెళ్తే మనకు ఆర్చ్ కనిపిస్తుంది. ఒకవేళ పొరపాటున బ్రిడ్జ్ పైనుంచి వచ్చేస్తే ముందుకు వెళ్ళి యూటర్న్ తీసుకోవాలి, తప్పదు. అదే విజయవాడ నుంచి టెంపుల్కి రావాలనుకుంటే విజయవాడ నుంచి పెదకాకాని 28 కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఓన్ వెహికల్ అయితే 40 మినిట్స్ టైం పడుతుంది. విజయవాడ టు గుంటూరు హైవే రోడ్లో స్ట్రైట్గా వచ్చేస్తే గుంటూరు ఎంట్రన్స్ బోర్డు కనిపిస్తుంది. అక్కడ మీరు సర్వీస్ రోడ్డు తీసుకొని ముందుకు వచ్చేస్తే ఆర్చ్ వచ్చేస్తుంది. హైదరాబాద్ నుంచి దేవాలయానికి వద్దామనుకుంటే ప్రతిరోజు మధ్యాహ్నం సికింద్రాబాద్ స్టేషన్ నుంచి ట్రైన్ ఉంటుంది. ఒకవేళ వన్ డేలోనే వెళ్ళి రావాలి అంటే వందే భారత్ హెల్ప్ అవుతుంది. ఎవ్రీడే మార్నింగ్ 6:15కి ట్రైన్ ఉంటుంది. 4 అవర్స్ జర్నీ పడుతుంది. కాకపోతే స్టాప్ గుంటూరే ఉంటుంది. అక్కడి నుంచి మళ్ళీ బస్సు, ట్రైన్, ఆటో ఏదో ఒకటి తీసుకొని రావాలి. విజయవాడ నుంచి వచ్చే వాళ్ళకైనా గుంటూరు నుండి వచ్చే వాళ్ళకైనా ఆర్చ్ నుండి కామన్ రోడ్డు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి, రైట్ సైడ్ రోడ్డు ఉంది. అటు కాకుండా స్ట్రైట్ రోడ్డు తీసుకోవాలి. ఇండికేషన్ కోసం బోర్డు కూడా ఉందిలేండి. వెహికల్స్కి ఎంట్రీ టికెట్స్ కూడా ఉన్నాయండి. బైక్ అయితే 10 రూపీస్ ఛార్జ్ చేశారు.
ఓం నమః శివాయ.
చూశారు కదండి ఎంట్రన్స్. అటునుంచి అలా లోపలికి వస్తే ఇదంతా పార్కింగ్ ఏరియా. మొత్తం అంతా గుడి ప్రాంగణమే. మనం వెళ్ళాల్సిన శివాలయం అయితే అదిగో కనిపిస్తుంది చూడండి, పెద్ద గోపురం. అక్కడికి వెళ్ళాలన్నమాట. చూశారు కదండి, ఇదే మెయిన్ ఎంట్రన్స్. ఇక్కడ నుంచే మనం లోపలికి వెళ్ళాలి. దేవాలయ విశిష్టత చెప్పుకుంటూ అలా లోపలికి వెళ్ళొద్దాం రండి. గుంటూరు జిల్లా పెదకాకాని గ్రామంలో కొలువై ఉన్న శ్రీ భ్రమరాంబ సమేత శ్రీ మల్లేశ్వర స్వామివారు కోరిన కోరికలు తీర్చే మహిమాన్వితులై ఉన్నారు. శ్రీ మల్లేశ్వర స్వామివారు శ్రీశైల మల్లేశ్వరుణ్ణి ప్రధాన అంశగా భావిస్తారు. ఈ లింగం శ్రీశైల లింగాంశమును కలిగి ఉంటుంది. దానివల్ల ఈ ఆలయంలోని స్వామివారిని దర్శిస్తే ద్వాదశ జ్యోతిర్లింగాలను దర్శించిన దాంతో సమానమని భావిస్తారు. స్థల పురాణం ప్రకారం భరద్వాజ మహర్షి తన ఆధ్యాత్మిక ప్రయాణంలో భాగంగా ఈ ప్రదేశానికి చేరుకొని ఇంకొంతమంది ఋషులను కూడా పిలిచి ఈ ప్రదేశంలో యజ్ఞం చేయాలని సంకల్పించారు. యజ్ఞం ఘనంగా జరిగిన తర్వాత చివరిలో యజ్ఞకర్తల కోసం ఉద్దేశించిన హవిస్సును అగ్నిలో వేస్తుండగా ఒక కాకి పట్టేసుకుని తినడం ప్రారంభించింది. ఎన్నిసార్లు వేసినా అలాగే చేస్తుంది. భరద్వాజ మహర్షి నిరాశ చెంది కాకిని తినకుండా ఆపడానికి ప్రయత్నించాడు. అప్పుడు కాకి మనుష్య భాషలో మాట్లాడుతూ, నేను ఒక మహర్షి శాపంతో ఈ కాకి స్వరూపాన్ని పొందాను. నువ్వు ఈ యజ్ఞం చేస్తే ఎంత ఫలితం వస్తుందో అంతకంటే 1000 రెట్లు ఫలితం నీకు రావాలి అంటే మనులతో కూడిన నదీ సముద్ర జలాలతో నన్ను అభిషేకించు. అలా చేస్తే నాకు నా స్వరూపం వస్తుంది, నీకు గొప్ప ఫలితం వస్తుంది అని చెప్తే భరద్వాజ మహర్షి అలాగే నదీ జలాలతో అభిషేకం చేశారు. వెంటనే కాకికి శాప విమోచనం కలిగి ఫలితాన్ని భరద్వాజ మహర్షికి ఇచ్చేసి పూర్వరూపంలోకి వెళ్ళిపోయింది. కా కా అంటూ కాకి తిరిగేది కదా, కాబట్టి కాకాని క్షేత్రం అని పేరొచ్చింది. దూర ప్రాంతాల నుంచి కూడా చాలామంది వచ్చి ఇక్కడ దర్శనం చేసుకుంటారండి స్వామివారిని. అలాగే ఇక్కడ ముఖ్యంగా పొంగళ్ళు సమర్పిస్తూ ఉంటారు స్వామివారికి. అంటే చాలామంది సంతానం లేకుండా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే ఇక్కడికి వచ్చి ఒక 40 రోజుల పాటు మండల దీక్ష తీసుకుంటారు. అలా తీసుకొని ఇక్కడ వేప రావి చెట్టు కలిసిపోయి ఉండి సుబ్రహ్మణ్యుడు ఉంటాడు. అక్కడ ప్రతిరోజు 108 ప్రదక్షిణాలు చేస్తూ అక్కడే ఉండి పొంగల్ వండుకొని నైవేద్యం సమర్పించి తింటూ ఉంటారనమాట. అలా దీక్ష తీసుకొని సంతానం పొందిన వాళ్ళు ఎంతో మంది గురించి చెప్తారనమాట. ఈ విశేషాలన్నీ కూడా అక్కడ ఆలయంలో భక్తులే మనకు చెప్తూ ఉంటారు. ఇక్కడ ఈశ్వరుడికి తలనీలాలు సమర్పించడం కూడా చూడొచ్చు మనం. ఇదిగోండి, ఇందాక నేను చెప్పా కదా, అదే అనమాట. ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి వారు ఉంటారు. చూసారా, స్వామివారు కూడా కనబడట్లేదు, అంటే అంతమంది భక్తులు ఉన్నారు చూడండి. అంతేకాదండి, ఇక్కడ ఇందాక చెప్పుకున్నాం కదా భ్రమరాంబాదేవి సమేత మల్లేశ్వర స్వామి వారు ఉన్నారని. కాబట్టి ఇక్కడ నవరాత్రులు, అలాగే శివరాత్రి, కార్తీక మాసం, చండీ హోమాలని ఒక్కటి కాదు, నిత్యము కైలాసమే ఈ క్షేత్రం. ప్రతి ఆదివారం ఎక్కువ భక్తులు వస్తూ ఉంటారు. అలాగే మొక్కుబడులు చెల్లించుకొని ప్రభలను కూడా సమర్పిస్తూ ఉంటారు. మేము వెళ్ళిన రోజైతే ఆదివారమే అండి. ఆ రోజు మేము అక్కడున్న టైంలో 2 పెళ్ళిళ్ళు కూడా జరుగుతున్నాయి. మనం గర్భగుడిలో స్వామివారిని దర్శించేసుకొని బయటకు వచ్చేస్తే ఆపోజిట్లో ఉచిత ప్రసాదము అలాగే తీర్థం ఇచ్చే లైన్ కనిపిస్తుంది. ఆ లైన్లోకి వెళ్తే మనం ఉచితంగా ప్రసాదం తీసుకోవచ్చు. అక్కడ నుండి బయటకు వచ్చేసాక ఇందాక మనం మెయిన్ గోపురం అనుకున్నాం కదండి, సో దానికి ఆపోజిట్లో ఒక బావి కనిపిస్తుంది చూడండి, అందులో ఏమున్నాయో.
చెప్పడం మర్చిపోయానండి, ఇక్కడ నిత్యము అన్నదానం జరుగుతుంది. అభిషేకం చేయించుకోవాలి అనుకునే వాళ్ళకి టికెట్ కౌంటర్ కూడా చూడండి బయటే ఉంటుంది. వీళ్ళని అడిగితే ఇన్ఫర్మేషన్ ఇస్తారు. ఇక్కడ చిన్నపిల్లలకి బారసాలలు, అలాగే అక్షరాభ్యాసం, ఇంకా వాహనాలకు సంబంధించిన పూజలు కూడా చాలా బాగా జరుగుతున్నాయండి. స్వామివారికి పూజ చేసిన పువ్వులతో అలాగే ఆవు పిడకలతో చేసిన ధూప్ స్టిక్స్ అవి దొరుకుతున్నాయి. మనం లోపలికి ఎంటర్ అవుతూ ఉంటే రైట్ సైడ్లో మనకి కళ్యాణ కట్ట కనిపిస్తుంది. ఇందాక అనుకున్నాం కదా ఇక్కడ తలనీలాలు కూడా సమర్పిస్తారని. అక్కడే అదంతా పార్కింగ్ ఏరియా కూడా ఉంటుందండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, అవి వసతి గృహాలు అన్నమాట. అక్కడ ఆఫీస్ రూమ్లో కనుక్కుంటే మనకి ఆ రూమ్స్కి సంబంధించి ఇన్ఫర్మేషన్ అంతా ఇస్తారు. టైమింగ్స్ చెప్పడం మర్చిపోయానండి. మధ్యాహ్నం 1 వరకు ఉంటుంది. అలాగే ఈవినింగ్ 4 to 4:30 మధ్యలో మళ్ళీ ఓపెన్ చేస్తారు. సండే అయితే అసలు ఫుల్ రష్గా ఉంటుంది. ఏదేమైనా శివయ్యని మళ్ళీ దర్శించుకునే భాగ్యం కలిగించమని కోరుకుంటూ, వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి విషయాల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ పవిత్ర పుణ్యక్షేత్రం కాకాని శివాలయాన్ని దర్శించుకున్న వాళ్ళు కింద కామెంట్ చేయండి. ఓం నమః శివాయ.